సాగర్, మురారి, నీరజలు సీసీటీవీ ఫుటేజ్ కోసం సెక్యూరిటీ ఆఫీస్కు వెళ్లారు. కానీ గార్డ్ ప్రిన్సిపల్ అనుమతి లేకుండా ఫుటేజ్ ఇవ్వడానికి నిరాకరించారు. అదే సమయంలో అక్కడికి వచ్చిన హేమా మేడం వారిని చూసి వారికి సహాయం చేయడానికి ముందుకు వచ్చింది. ఆమె ప్రిన్సిపల్తో మాట్లాడి పర్మిషన్ లెటర్ తీసుకువచ్చింది. ఆ ఫుటేజ్లో తన్మయ్ సాగర్ పిల్లో ఏదో పౌడర్ కలపడం చూసి వాళ్లంతా షాక్ అయ్యారు. తన్మయ్ చేసిన మోసాన్ని అందరి ముందు బయటపెట్టాలని సాగర్, మురారి, నీరజ నిర్ణయించుకున్నారు. పెన్డ్రైవ్లో ఫుటేజ్ను తీసుకొని ప్రిన్సిపల్ ఆఫీస్కు వెళ్తున్నప్పుడు తన్మయ్ వారిని అడ్డుకున్నాడు. కాని సాగర్ తన దగ్గర సాక్ష్యం ఉందని చెప్పడంతో తన్మయ్ భయపడ్డాడు. ప్రిన్సిపల్కి ఫుటేజ్ చూపించినప్పుడు అతను తన్మయ్ మోసాన్ని చూసి చాలా కోపంగా ఉన్నాడు. తన్మయ్ బుకాయించడానికి ప్రయత్నించినా ప్రిన్సిపల్ అతన్ని నమ్మలేదు. తన్మయ్ను కాంపిటీషన్ నుంచి తొలగించాలని ప్రిన్సిపల్ నిర్ణయించుకున్నాడు. అలాగే సాగర్ను సెకండ్ రౌండ్లోకి వెళ్ళాలి అంటే మళ్లీ జడ్జిల ముందు పీల్ తయారు చెయ్యాలని ప్రిన్సిపల్ చెబుతాడు. అలాగే సాగర్ కోసం ప్రిన్సిపల్ సెకండ్ రౌండ్ను వాయిదా వేస్తాడు. ప్రిన్సిపల్ మాటలకు సాగర్, నీరజ, మురారి చాలా హ్యాపీగా ఫీలవుతారు. Thank you sir అని సాగర్ చెప్తాడు. ప్రిన్సిపల్ రూమ్ నుంచి బయటకు వచ్చిన సాగర్, మురారి, నీరజలకు హేమ కనిపిస్తుంది. Thank you madam, me help వల్ల నాకు మళ్లీ ఛాన్స్ వచ్చింది అని అంటాడు సాగర్. It's okay Sagar, ఈ కాంపిటీషన్లో నువ్వు తప్పకుండా గెలుస్తావు అని అంటుంది హేమ. తన్మయ్ తిక్క కుదర్చడంతో సాగర్, నీరజ, మురారిలు పార్టీ చేసుకుంటారు. రెస్టారెంట్ వాతావరణం చాలా సంతోషంగా ఉంది. టేబుల్ దగ్గర సాగర్, మురారి, నీరజ నవ్వుతూ మాట్లాడుకుంటారు. టేబుల్పై డ్రింక్స్, ఫుడ్ ఉంటాయి. ఈ రెస్టారెంట్ చాలా బాగుందిరా సాగర్, ఈ విజయం నీకు చాలా అవసరం. ఇప్పుడు నువ్వు మాస్టర్ పిల్ తయారు చేసి ఆల్కమీ నేషనల్ ఛాలెంజ్కి వెళ్ళాలి అని అంటాడు మురారి. నిజంగారా, నా పేరును నిలబెట్టుకోవాలని కలలు కన్నాను. ఇదంతా మీ సహాయం వల్లనే సాధ్యమయ్యింది. ముఖ్యంగా నీరజ, నువ్వు లేకపోతే ఈ ఫుటేజ్ మాకు దొరికేది కాదు అని సాగర్ అంటాడు. నీరజ సిగ్గుతో నవ్వుతూ సాగర్ వైపు చూస్తుంది. సాగర్, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడకు. ఫ్రెండ్స్ కోసం ఇది చాలా చిన్న హెల్ప్. నాక్కూడా చాలా సంతోషంగా ఉంది అని నీరజ అంటుంది. మరోవైపు తను చేసిన తప్పుకి డల్గా ఉంటున్న శైలజ మూడ్ కాస్త మార్చాలనుకుంటుంది అఖిల. తన రూమ్ నుంచి బయటకు రావడానికి కూడా శైలజ ఇష్టం పడటం లేదు. దీంతో అఖిల తన తల్లిని ఎక్కడికైనా బయటకు తీసుకెళ్లాలని అనుకుంటుంది. దీంతో ఆమె దగ్గరికి వెళ్తుంది అఖిల. అమ్మా, ఏం చేస్తున్నావు అని అఖిల అడుగుతుంది. అయితే ఏదో దీర్ఘ ఆలోచనలో ఉన్న శైలజ అఖిల మాటలకు తలతిప్పి రూమ్ డోర్ వైపు చూస్తుంది. ఏం లేదు అని శైలజ అంటుంది. సరే, మనం ఇవాళ్ల బయటకు వెళ్ళి ఫుడ్ తిందాం అని అంటుంది అఖిల. దానికి శైలజ ఫస్ట్ ఒప్పుకోకపోయినా అఖిల బలవంతం చేయడంతో ఓకే చెబుతుంది. సరే, రెడీ అవ్వు అని చెప్పి అఖిల కూడా రెడీ అవ్వడానికి వెళ్తుంది. శైలజ, అఖిల ఇద్దరూ రెడీ అయ్యి సాగర్, మురారి, నీరజలు వెళ్లిన రెస్టారెంట్కే వస్తారు.
ఇవీళ్లు ముగ్గురు మాట్లాడుకుంటున్న సమయంలో అఖిల, శైలజ అక్కడికి వస్తారు. ఆమె మొబైల్ ఫోన్ చూస్తూ ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది. అయితే లోపలికి రాగానే సాగర్ను చూసిన శైలజ అఖిలను పిలిచి సాగర్ వైపు చూపిస్తుంది. అఖిల ఫోన్లో మాట్లాడుతుంటే సాగర్, మురారి, నీరజాలు కలిసి నవ్వుతూ మాట్లాడుకోవడం ఆమె చూస్తుంది. అఖిల మనసులో అసూయ మొదలవుతుంది. ఆమె ముఖంపై బాధ స్పష్టంగా కనిపిస్తుంది. సాగర్తో పాటు నీరజ ఇక్కడ ఏం చేస్తుంది? చూస్తుంటే నీరజ సాగర్కి చాలా దగ్గరైనట్లు ఉంది. నన్ను మోసం చేస్తున్నావా సాగర్ అని అఖిల తనలో తాను అనుకుంటుంది. అఖిల చాలా బాధపడుతుంది. కాని తన తల్లి ముందు అదంతా బయటపెట్టాలనుకోలేదు అఖిల. ఇంతలో శైలజ, చూసావా నీ మొగుడు భాగూళతం ఏం చేస్తున్నాడో నీ కళ్లతోనే చూడు. వాడు నీకు కరెక్ట్ కాదని పెళ్లైన దగ్గర్నుంచి మొత్తుకుని చెబుతున్నా నువ్వు వినట్లేదు అని శైలజ సీరియస్గా మాట్లాడుతుంది. అమ్మ, ఇక ఆపు, మనం వెళదాం పద అని అంటుంది అఖిల. ఆమె సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే అఖిల, శైలజ అక్కడికి వచ్చిన విషయం సాగర్ గమనించలేదు. దీంతో తను నీరజ, మురారిలతో కాసేపు టైం స్పెండ్ చేసి పార్టీ అయిపోయిన తర్వాత రాత్రి 10 గంటల సమయంలో సాగర్ ఇంటికి వస్తాడు. అతని ముఖంలో చాలా సంతోషం, ఆనందం కనిపిస్తాయి. అతను హాల్లోకి వస్తాడు. అఖిల టీవీ చూస్తున్నట్లు నటిస్తూ కూర్చుంటుంది. ఆమె చేతిలో టీవీ రిమోట్ ఉంటుంది. సాగర్ను చూసి ఆశ్చర్యపోయినట్లుగా, ఏమైంది సాగర్, ఇంత ఆలస్యంగా వచ్చావు? చాలా సంతోషంగా ఉన్నావు. నన్ను మర్చిపోయావా? ఫోన్ కూడా చేయలేదు అని అడుగుతుంది అఖిల. సాగర్ నవ్వుతూ ఆమె దగ్గరికి వస్తాడు. అఖిల కళ్లలోకి చూసి నవ్వుతాడు. నిజంగా అఖిల, ఈరోజు నా జీవితంలో చాలా మంచి రోజు. నా కల నిజమైంది. నేను మళ్లీ కాంపిటీషన్లో పాల్గొంటున్నాను అని చెప్తాడు సాగర్. సాగర్ జరిగినదంతా అఖిలకు వివరిస్తాడు. తన్మయ్ మోసం, సీసీటీవీ ఫుటేజ్, ప్రిన్సిపల్ నిర్ణయం, తన గెలుపు అన్నీ సంతోషంగా చెబుతాడు. అఖిల బయటికి సంతోషంగా ఉన్నట్లు నటిస్తుంది. కాని మనసులో మాత్రం బాధపడుతుంది. నిజంగానా సాగర్, ఇది చాలా మంచి వార్త. నువ్వు ఈ కాంపిటీషన్లో ఫెయిల్ అయినప్పుడు చాలా బాధపడ్డాను. నువ్వు గెలుస్తావని నాకు తెలుసు అని అఖిల అంటుంది. నీరజ గురించి ఎందుకు చెప్పలేదు? నన్ను మోసం చేస్తున్నావా సాగర్? నీకు నేను ఎంత ముఖ్యమో నాకు అర్థం కావడం లేదు అంటూ అఖిల తన మనసులో తనను తాను ప్రశ్నించుకుంటుంది. సాగర్ తన గదిలోకి పిల్ ప్రాక్టీస్ చేయడానికి వెళ్తాడు. అఖిల ఒంటరిగా హాల్లో కూర్చుని ఉంటుంది. ఆమె కళ్లలో కన్నీళ్లు కనిపిస్తాయి. ఆమె నీరజ గురించి ఆలోచించకుండా ఉండలేదు. నా సాగర్, నా సాగర్ అని నేను చాలా ఆనందంగా ఉంటాను. నీ గెలుపు నాకు చాలా సంతోషమిచ్చింది. కాని నీరజ నీకు చాలా దగ్గరవుతుంది. సాగర్, నువ్వు చాలా మంచివాడివి. కాని ఇలా ఎందుకు చేస్తున్నావు అని అనుకుంటుంది. అఖిల చాలా బాధపడుతుంది. ఆమె సైలెంటుగా తన గదిలోకి వెళ్తుంది. సాగర్ తన గదిలో పిల్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. అతను తన కలల గురించి ఆలోచిస్తాడు. నేను గెలవాలి, అల్కెమీ నేషనల్ ఛాలెంజ్కి వెళ్ళాలి అని సాగర్ పట్టుదలతో ఉంటాడు.
తెల్లారి ఉదయాన్నే సాగర్ అకాడమీకి వెళ్తాడు. అకాడమీలోకి అడుగుపెట్టగానే ఫస్ట్ ప్రిన్సిపల్ రూంలోకి వెళ్తాడు Sagar. Hello sir, good morning అని ప్రిన్సిపల్ను విష్ చేస్తాడు Sagar. Good morning Sagar, first రౌండ్లో జరిగిన తప్పుకి క్షమించు. ఇవాళ్ల నువ్వు మళ్లీ పిల్ తయారు చెయ్యాలి. దానిలో సక్సెస్ అయితేనే సెకండ్ రౌండ్కు వెళ్తావని ప్రిన్సిపల్ చెప్తాడు. అయ్యే సారీ ఎందుకు సార్, తప్పు చేసింది తన్మయ్. నా మాటలు నమ్మి నాకు ఛాన్స్ ఇచ్చినందుకు thanks sir. అలాగే నేను ఇవాళ్ల ఖచ్చితంగా పిల్ కరెక్ట్గా తయారు చేస్తాను, సెకండ్ రౌండ్లోకి ఖచ్చితంగా వెళ్తాను అని ధీమాగా ప్రిన్సిపల్కి చెబుతాడు. ఆల్ the best Sagar అని ప్రిన్సిపల్ అంటాడు. Thank you sir అని ఆ రూమ్ నుంచి బయటకు వస్తాడు సాగర్. సాగర్ తన క్లాస్ రూమ్కి వెళ్తాడు. అక్కడ సాగర్ కాంపిటీషన్లో ఓడిపోవడంతో కొంతమంది స్టూడెంట్స్ అతన్ని ఏడిపిస్తారు. వీడికి అసలు ఏం తెలుసని పీల్ కాంపిటీషన్లో పాల్గొన్నాడు అని ఒక స్టూడెంట్ అంటాడు. ఇంతలో ఈ సాగర్గాడు ఎప్పుడు వాడి పరువు వాడే తీసుకుంటాడు అని మరో స్టూడెంట్ ఎగతాళి చేశాడు. వాళ్ల మాటలు విన్న సాగర్ తనకు వినపడనట్టే వెళ్లి తన ప్లేస్లో కూర్చుంటాడు. ఇంతలో నీరజ, మురారి అక్కడికి వస్తారు. సాగర్ని చూసి ఆల్ the best Sagar, ఇవాళ్ల ఎలాగైనా సెకండ్ రౌండ్కి సెలెక్ట్ కావాల్సిందేనని అంటాడు. తప్పకుండా అని సాగర్ రిప్లై ఇస్తాడు. ఇంతలో అకాడమీలో ఒక అనౌన్స్మెంట్ వినిపిస్తుంది. My dear students అందరూ అకాడమీలో ఉన్న ల్యాబ్కి రావాలి. ఈరోజు సాగర్ తన పీల్ తయారు చేయబోతున్నాడు. అలాగే సెకండ్ రౌండ్ ఇవాళ్ల జరగడం లేదు. సాగర్ పిల్ తయారు చేసిన తర్వాతే సెకండ్ రౌండ్పై ప్రకటన చేస్తామని ప్రిన్సిపల్ అసిస్టెంట్ అనౌన్స్మెంట్ ఇస్తాడు. ఇప్పటివరకు సాగర్ను ఎగతాళి చేసిన స్టూడెంట్స్ అది విని ఒక్కసారిగా షాక్ అవుతారు. అదేంటి, సాగర్ మళ్లీ పీల్ తయారు చేస్తాడా, అసలు ఏం జరుగుతుంది అని వాళ్ళు ఆశ్చర్యపోతారు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.